మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష వల్లే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మాట్లాడుతూ దీక్షా దివాస్ కార్యక్రమం ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తుందని తెలిపారు. ఎన్నో ఉద్యమాలతో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్లు అభివృద్ధిలో పరుగులు తీసిందని అన్నారు.
దీక్షా దివస్ సంబరాలు నిర్వహిస్తున్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, అలాగే భూపాలపల్లిలో ఈ దీక్షా దివస్ కు నాయకత్వం వహిస్తున్న గౌరవ పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారికి, గౌరవ నియోజకవర్గ బాధ్యులందరికీ పేరు పేరున నమస్కారం. దీక్షా దివస్ కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో తేలిపోవాలని తెలంగాణ ప్రజల చిరకాల వాంఛను మరి ఎన్ని వేదికల నుంచి చెప్పినా వినని, కళ్ళుండి చూడలేని, చెవులుండి వినలేని కబోదులకు గుణపాఠం చెప్పే విధంగా తెలంగాణ అస్తిత్వాన్ని అలాగే తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా కేసీఆర్ గారు ప్రాణాలు మరి పణంగా పెట్టి దీక్ష చేపట్టినటువంటి ఈరోజు 15 ఏళ్లు పూర్తయిన సందర్భంగా వారి దీక్ష ఫలితం ఈరోజు తెలంగాణ సాధన సాధించుకున్న తెలంగాణ కేసీఆర్ చేతుల్లో సురక్షితంగా సుభిక్షంగా 10 ఏళ్లు బ్రహ్మాండంగా పాలించుకున్నాం. ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి పేదవాడికి మేలు జరిగినటువంటి కేసీఆర్ గారి పాలన, కేసీఆర్ గారి ఉద్యమం మరి రాబోయే తరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా, అందరికీ గుర్తు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇంత చక్కటి కార్యక్రమం ఈ తెలంగాణ సాధన కోసం ప్రాణాలు పణంగా పెట్టి ఆ రోజు దీక్ష మొదలుపెట్టిన కేసీఆర్ గారికి ఈ భూపాలపల్లి వేదిక నుంచి శిరస్సు వంచి హృదయపూర్వకంగా పాదాభివందనాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.